Welcome to S M Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు బుధవారం పదిహేడో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ వీడియోలో ANATAPURAMలో టమాటా ధరలు ఎంతవరకు వేశారు, stock ఎంత వచ్చిందో చూద్దాం. ముందుగా ANATAPURAMలో stock చూసుకుంటే తొంభై ఐదు వేలు stock రావడం జరిగిందిన, నైంటీ ఫైవ్ థౌజండ్. నిన్నటితో పోలిస్తే ఈరోజు stock పన్నెండు వేలు ఎక్కువగా వచ్చింది. ఇక ANATAPURAMలో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు వంద రూపాయల నుంచి మొదలై రెండు వందలు, మూడు వందల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల నుంచి మొదలై మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు నాలుగు వందల యాభై నుంచి మొదలై ఐదు వందలు, ఐదు వందల యాభై, ఐదు వందల డెబ్బై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు ANATAPURAMలో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఆరు వందల రూపాయలు వేశారన, సిక్స్ హండ్రెడ్ రూపీస్. మనకు ఎక్కువగా వినిపించే రేట్లు నాలుగు వందల నుంచి నాలుగు యాభై, ఐదు వందల వరకు మనకు ఎక్కువగా వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.